ప్రత్యేకమైన భోజనాలు ఏర్పాటు చేసిన ఫ్యామిలీ రవి, అరుణ మనందరి కోసం వాళ్ళు వచ్చి నాతో చెప్పారయ్యా, ఈరోజు దీక్షలో అంటే తపోకాలపు మొదట ఆదివారం కాబట్టి మన సంఘస్థులందరికీ మేము ప్రత్యేకమైన భోజనాలు ఏర్పాటు చేస్తామని చెప్పి మరి ఈరోజు అన్ని ఐటమ్స్ వీళ్ళే ప్రత్యేకంగా బిర్యానీ చేయించండి ఎప్పుడులాగా కాకుండా అని చెప్పారు. చేసాము. మరి కొత్త పాపను తీసుకుని గుళ్ళోకి వచ్చారు, బుడ్డి పాపని, పాప బేబీ, మరి బాయ్. వీళ్ళు ఎవరో చెప్తే మన సంఘానికి వచ్చారు. రవి గారు పీజీ చేసి ప్రొఫెసర్గా పనిచేస్తూ ఉన్నాడు. తర్వాత అరుణ ఈమె కండక్టర్గా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తుంది. కొంతకాలం పెళ్ళైన తర్వాత ఒక బాబు పుట్టి చనిపోయాడు. వీళ్ళకి బాబు పుట్టి అంటే నెలలు వచ్చిన తర్వాతే పుట్టాడు, కానీ చనిపోయాడు. ఆ తర్వాత మరి చాలా రోజుల వరకు బిడ్డలేక బాధపడుతున్నప్పుడు బంధువులు చెప్పి ఇక్కడికి రండి, దేవుడు కార్యం చేస్తాడన్నప్పుడు మరి భార్య భర్తలందరూ కూడా ఇక్కడికి రావటం జరిగింది. రావటం జరిగిన తర్వాత ప్రార్థన చేసుకోవటం, ఇక్కడికి రావటం జరిగిన తర్వాత వాళ్ళ జీవితంలో చాలా మార్పులు వచ్చాయి. అంటే ఫస్ట్ వచ్చిన మార్పు ఏంటంటే ఆధ్యాత్మికంగా ప్రార్థనలో భార్యాభర్తలు బలపడ్డారు. ఎప్పుడైతే ప్రార్థనలో బలపడ్డారో ఇంక ఈ సన్నిధి మర్చిపోలేదు. వాళ్ళు ప్రతి ఆదివారం కూడా దేవుని సన్నిధికి రావటం మొదలుపెట్టారు. అలాగే మేము కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఆ తర్వాత సంతానం కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేయమని అడిగారు. ప్రార్థన జరుగుతుంటే ఆ ప్రార్థన అంటే పళ్ళు ఇచ్చి ప్రార్థన చేస్తాం కదా క్రిస్మస్ టైంలో, 30 రోజుల ఉపవాస ప్రార్థన టైంలో, లెంట సమయంలో. ఆ రోజుల్లో వచ్చి వాళ్ళు అనుకున్నారు, ప్రార్థన చేసిన ఫలాలు తింటే గర్భఫలం వస్తుందా అని ఒక సందేహం ఉంది. కానీ ఎప్పుడైతే నేను ప్రార్థన చేసి ఆ ఫలాలు ఇచ్చానో ఆ సందేహం పూర్తిగా వాళ్ళ నుంచి తొలగిపోయింది. అంటే ఫలాలు తిన్నంత మాత్రాన గర్భఫలం వస్తుంది అనుకునేవాళ్ళంట. ఎప్పుడైతే ఇక్కడికి వచ్చి ప్రార్థనలో పాల్గొని ప్రార్థన చేసుకుంటూ ఉన్నారో, ఎప్పుడైతే నేను ఫలాలు ఇచ్చానో అప్పుడు వాళ్ళు విశ్వాసం బలంగా ఉండి ఆ ఫలం తిన్నారు. ఎందుకంటే రాహేలు కూడా పొలంలో పండిన ఫలాలు ప్రార్థన కోసం అంటే ఏం చేద్దాం, బిడ్డల కోసం తిన్నప్పుడు రాహేలుకి బిడ్డలు పుడతారు, బైబిల్లో ఉంది అది అని వాళ్ళు విశ్వసించారు. విశ్వాసంతో నమ్మకంతో మరి ప్రార్థన చేసుకుని దాన్ని తిన్నారు, దేవుని పైన ఆధారపడ్డారు. ఇక్కడ జరుగుతున్న ప్రతి ప్రార్థనకి విశ్వాసంతో పాల్గొన్న తర్వాత వాళ్ళు ఏడుస్తూ ప్రార్థన చేసుకునేవాళ్ళంట, ప్రభా నాకు బిడ్డ నువ్వు, నాకు బిడ్డ నువ్వు. ఒక బిడ్డ పుట్టే చనిపోయాడని మరి ఎప్పుడు ఏడుస్తూ ప్రార్థన చేసుకుంటున్న సమయంలో దేవుడు కన్నీటిని సంతోషంగా మార్చి దేవుడు వాళ్ళకి ఇద్దరు బిడ్డల్ని ఇచ్చారు. ఫస్ట్ ఆ గుండు, ఫస్ట్ బాయ్ కొట్రా. తర్వాత మళ్ళీ ఆ బిడ్డ ఇచ్చిన తర్వాత సహోదరి కొంచెం సిక్ అయింది. అంటే పిల్లోడు మంచిగా ఉన్నారు, సడన్గా ఇంకా డ్యూటీకి వెళ్ళటం ఎక్కువ, నిద్ర లేకపోవటం, బస్సు ప్రయాణాలు కొంచెం సిక్ అయ్యి కొంచెం బలహీనరాలు అయిపోయింది. నేను వెళ్ళి ఇంటికి వెళ్ళి 2-3 సార్లు ప్రార్థన చేశా. చిన్న చిన్న సర్జరీస్ కూడా అయినాయి. మళ్ళీ ఆ కుట్టులు మానక మళ్ళీ 2-3 సార్లు దాన్ని ఓపెన్ చేసి మళ్ళీ సర్జరీ చేయటం జరిగింది. అదే సమయంలో నేను ఇంటికి వెళ్ళి ప్రార్థన చేశాను. దేవుణ్ణి అడిగా. వీళ్ళు కూడా బలంగా ఆమె రాకపోయినా తన భర్తని ఇచ్చి భర్తని పంపించేది, పిల్లోడిని తన భర్తని రవిని. వీళ్ళిద్దరూ అమ్మ రాకపోయినా వాళ్ళిద్దరూ వస్తూ ఉండేవాళ్ళు. ఏంటంటే డ్యూటీకి వెళ్ళింది ఫాదర్ గారు, లేకపోతే రాలేకపోయింది, అట్లా బాగోలేదు కానీ చెప్తాడు. కానీ ప్రార్థన మాత్రం మానేవాళ్ళు కాదు, ఎవరొకరు వస్తూ ఉండేవాళ్ళు. సరే, అలా వస్తున్న సమయంలో, బలహీనంగా ఉన్న సమయంలో ఇంటికి వెళ్ళి నేను ప్రార్థన చేశాను. మళ్ళీ ఆమె టెస్ట్ చేసుకుంటే డాక్టర్ చెప్పారు, కన్సీవ్ అయ్యావమ్మ, నీళ్లు పోసుకున్నావు అని చెప్పారు. అప్పుడు మళ్ళీ ఆందోళన, ఎందుకంటే అసలే బాగోలేదు, ఆమెకు ఆపరేషన్ అయ్యి ఉంది, ఏదో కొంచెం ఇది ఇన్ఫెక్షన్ వచ్చి ఏం చేయాలో తెలియక సతమతం అవుతూ ఉన్నారు, అబార్షన్ చేయించుకోవాలా ఏంటని నాకు ఫోన్ చేసింది. ఫాదర్ ఇలా కన్సీవ్ అయ్యానండి, ఇప్పటికే చాలా ఆపరేషన్లు అయినాయి, ఏం చేయాలో తెలియట్లేదు అన్నప్పుడు నేను ఒకే మాట అన్నా, అమ్మా ప్రార్థన చేద్దాం, మనం ఏ నిర్ణయము తీసుకోవద్దు, ఏమి తీసుకోవద్దు, మనం ప్రార్థన చేద్దాం. వాళ్ళ అమ్మగారు కూడా అదే అన్నారు, ప్రార్థన చేద్దామని. వాళ్ళ బంధువులు రవి వీళ్ళందరూ కూడా, మేమందరం కూడా ప్రార్థన చేసామమ్మా, దేవుణ్ణి అడిగాం. 2 నెలలు అయింది, 3 నెలలు, 5 నెలలు వచ్చేసింది. ఏహనే నువ్వు కంగారు పడకమ్మా, దేవుడు నీకు తోడై ఉన్నాడు, దేవుడు చక్కటి బిడ్డనిస్తాడు అని నేను చెప్పాను. ఆమె కూడా చూడండి, ఆపరేషన్ సిక్గా ఉన్నప్పుడు, అంటే బలహీనంగా ఉన్నప్పుడు దేవుడు గర్భాన్ని తెరిచాడు. ఎప్పుడైతే ఈమె నీళ్లు పోసుకుందో ఆటోమేటిక్గా ఆమెకున్న ఆ బలహీనతలన్నీ తొలగిపోయి దేవుడు గొప్ప ఆరోగ్యాన్ని ఇచ్చాడు. ఏం కూడా అనుకుందంట, ప్రభా నాకు నేను బిడ్డను ఎత్తుకుని నీ సన్నిధికి వచ్చి సాక్ష్యం చెప్తానని అనుకుంది. మరి మేము కూడా ప్రార్థన చేసాము, దేవుణ్ణి అడిగాము. ఎలాంటి పాపకి ఎలాంటి ప్రాబ్లం లేదు, తల్లికి ఎలాంటి ప్రాబ్లం లేక. అప్పటి వరకు బెడ్ రీడ్ అని ఈమె చాలా సెలవు పెట్టింది, ఎందుకంటే కొంచెం బాగోక. ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిందో ఆటోమేటిక్గా దేవుడు ఆమెకున్న గాయాలన్నీ కట్టేశాడు.
శరీరంలో ఉన్న బలహీనతలన్నీ తొలగించి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని దేవుడు ఇచ్చాడు. చిన్న చిన్న వీక్నెస్లు వస్తే, చిన్న చిన్న బలహీనతలు వస్తే నాకు ఫోన్ చేసి ప్రార్థన చేయించుకునేది, నేను ప్రార్థన చేసేవాడిని. దేవుని మహాకృపను బట్టి మరి దేవుడు చక్కగా డెలివరీ డేట్ ముందు మంచి విశ్వాసం కదండి, రేపు డెలివరీ అవుతుంది అనగా ఈ రోజు వచ్చి నా దగ్గరికి ఫాదర్ గారు ప్రార్థన చేయండి, హాస్పిటల్లో జాయిన్ అవుతున్నామని చెప్పింది. ఆరాధన మందిరం దగ్గర అమ్మ నువ్వు కంగారు పడకు, దేవుడికి సహాయం చేస్తాను, దేవుడికి తోడు. ఎందుకంటే ప్రార్థన చేయించుకుని వెళ్తే ఆ భయము, ఆ విశ్వాసం కావాలి, అదే నమ్మకంతో మనం జీవించాలి. మరి ప్రార్థన చేసి పంపించాము, మరి డెలివరీ అయింది, చక్కటి కుమార్తె. ముందు బాబుని దేవుడిచ్చాడు, తర్వాత బేబీని దేవుడిచ్చాడు, చక్కటి కుమార్తెను దేవుడిచ్చాడు. నిజంగా గర్భఫలము యెహోవా ఇచ్చు, యవ్వనమున పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణం లాంటి వారని దేవుని వాక్యంలో ఉంది. కాబట్టి ఇద్దరు బిడ్డల్ని ఇచ్చాడు. అనారోగ్యంగా ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయింది. అయినప్పటికీ ఏం చేయాలో వాళ్ళకి తెలియనప్పుడు మనం ఏం చేయొద్దమ్మా, దేవుణ్ణి అడుగుదాం, దేవుడు నిలుపుతాడు ఆ గర్భాన్ని నేను ప్రార్థన చేశాను. దేవుని మహాకృపను బట్టి చక్కటి కుమార్తెను దేవుడు ఆమెకి ఇచ్చారు. ఆ ముందుగానే అనుకుంది, ప్రభా మరి నేను ఫ్రీ డెలివరీ అయ్యి, అంటే చక్కగా డెలివరీ అయ్యి ఆరోగ్యంగా ఉంటే నీ సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటాను అనుకుంది. నిజంగా మరి దేవుని మహాకృపను బట్టి తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. 3వ నెలలో బిడ్డను తీసుకుని వచ్చి మరి సంఘంలో మనందరికీ కూడా విందును ఏర్పాటు చేశారు. రవి జీవితంలో, అరుణ జీవితంలో దేవుడు చేసిన కార్యాలు ఒకటి, చక్కటి బిడ్డల్ని ఇచ్చాడు. రెండవది, అరుణ మరి జాబ్ చేస్తున్నప్పుడు ఆర్టీసీలో పర్మనెంట్ అయ్యే కృపను దేవుడిచ్చాడు. మరి మంచి భర్తనిచ్చాడు, ప్రార్థన చేసే భర్త, మరి <clears throat> భార్యని ప్రేమించే భర్త, చక్కటి ఫ్యామిలీ, మంచి ఫ్యామిలీ. మరి దేవుడి కుటుంబంలో చేసిన అద్భుతాలను బట్టి, ఆశ్చర్యమైన కార్యాలను బట్టి దేవునికి వందనాలు తెలియపరుస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక. అందరం గట్టి క్లాప్స్ కొడదాం.